కిరాయి ఏందన్నా?
అదే ఇంతసేపు ఫోన్ ఎత్తలే, మాకు తెలియదు కదా ఫస్ట్ డ్రైవర్.
1 అవర్ నుంచి కర్నూలు నుండి అయిజకు వస్తుంటే వెంకటాపురం స్టేజ్లో ఆయన వచ్చి ముందు వచ్చి ఆగినాడు. ముందు వచ్చి ఆగినాక నేను వెనుకుంటూ వచ్చేసిన, వచ్చి ఆపిన జనాలు దింపేసినాక నన్ను రైట్కి తీసుకొని బండి తీసుకొని పక్కకు వస్తున్నా. పక్కకు వస్తుంటే బండి ఆటో కనపడదా గుర్తావా అది ఇది అంటే, లేదు సార్ ఏడ తగిలింది సార్ అని నేను సైడ్ తిప్పేసిన. సైడ్ తిప్పి నిలబడక కళ్ళ కనపడవని వచ్చి నా మీదకి వచ్చి గల్ల పట్టి డోర్ చేసి కొట్టినాడు. కాలు పట్టి కింద గుంజినాడు.
పేరు.
పేరు బి లోకన్న.
డ్రైవర్ గారి పేరు లోకన్న. మేము ఈరోజు అయిజ నుంచి కర్నూలు డ్యూటీ చేస్తున్నాం, సర్వీస్ చేస్తున్నాం. అయితే మేము కర్నూలు నుంచి అయిజకు తిరిగి వస్తుండగా వెంకటాపురం స్టేజ్ దగ్గర రోడ్డు పైననే చాలా ఆటోలు అయితే ఆపి ఉన్నారు. అయితే మా డ్రైవరు చాలా కష్టం మీద ఆ ఆటోలన్నీ దాటుకొని ఆ జనాలందరినీ దింపి మళ్ళీ తిరిగి జనాలను ఎక్కించుకొని ప్రయాణికులు ఎక్కించుకొని మేము రిటర్న్ జస్ట్ బండి మూవ్ చేసాము. ఆ ఆటో డ్రైవరు అన్ని ఆటోలలో ఒక ఆటో డ్రైవరు ఆటో దిగి మా డ్రైవర్ గారిని వచ్చి చాలా గలీజ్ మాటలు మాట్లాడి, అలాగే తన డోర్ని గట్టిగా పలగొట్టి తీసి డ్రైవర్ కాలర్ పట్టుకొని గుంజి కొట్టడం జరిగింది. తర్వాత తన కాలు పట్టుకొని కింద గుంజడం జరిగింది. ఆ టైంలో బస్ అన్నది ఆన్లోనే ఉంది. ఒకవేళ ఆ బస్సు ఆయన గుంజేటప్పుడు ఆ బస్సు ముందుకు వెళ్ళి లేదంటే ఇంకా ఏదైనా ప్రమాదం జరిగింటే కూడా చాలా జరిగేది. మా డ్రైవర్ చాకచక్యంతో ఆ బండిని ఆయన గుంజుతున్నప్పటికీ ఒక చేయితో బండిని ఆఫ్ చేసి అందరి ప్రాణాలు అయితే కాపాడిండు. తర్వాత ఇదంతా జరుగుతున్నప్పుడు నేను వెంటనే అడ్డుగా వచ్చాను. అడ్డుగా వచ్చినప్పటికీ నా పైన కూడా చాలా దుర్భాషలు మాట్లాడాడు. ఇలా అందరూ మమ్మల్ని ఎన్నో చూస్తున్నాను నేను, ఎన్నో జరుగుతున్నాయి. ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్లు అంటే ఎందుకు మీకు ఇంత చులకన? ప్రతిరోజు వందల మందితో వేల మందితో మేము మాట్లాడి వాళ్ళతో ఒక్కొక్కరి భావాలు ఒకలాగుంటాయి. వాళ్ళందరితో మేము కలిసి మంచిగా చిరునవ్వుతో నవ్వుతూ వాళ్ళ గమ్యస్థానాలకు చేరుస్తున్నాము. మా పైన ఎందుకు మీకు ఇంత చులకన? మేము కూడా మనుషులమే కదా, మీరు ఇలా చేస్తే మేము డ్యూటీలు ఎలా చేయాలి? మాపై ఇలాంటి
దాడి.
జరగకుండా.
జరగకుండా, ఇంకోసారి ఇలాంటివి జరగకుండా ఆయన పైన కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని అయితే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
మాకు రక్షణ కల్పించాలి.
అలాగే మాకు రక్షణ కల్పించడానికి ఇంకా కొన్ని చట్టాలను అయితే తీసుకొని రావాలి. అప్పుడే మేము చాలా స్వతంత్రంగా అలాగే కొంచెం ప్రశాంతంగా డ్యూటీ చేయగలుగుతాము.
డ్యూటీలు చేస్తాం.
ప్రతి క్షణం ఎవరు ఏమంటారో, పక్కన వాళ్ళదే తప్పున్నా సరే ఆర్టీసీ డ్రైవర్లనే అనడం, ఇప్పుడు ఆయన తప్పున్నా సరే డ్రైవర్ వచ్చి కొట్టడం చాలా రాంగ్. అలాగే కండక్టర్లు ఒక లేడీ కండక్టర్ని చూడకుండా నాపై కూడా అలాంటి దుర్భాషతో మాట్లాడడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆయన పైన చర్యలు తీసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను.